కరెక్ట్గా సంవత్సరం అయిందండి. దేనికంటే నేను ఆన్లైన్ స్టార్ట్ చేశాను అనమాట. ఆన్లైన్ ద్వారా నేను వర్క్స్ చేసి కస్టమర్స్కి నేను కొరియర్ చేయడం అనేది దగ్గర దగ్గరగా సంవత్సరం అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. నేను పోయిన సంవత్సరం జూనో జూలైలోనో స్టార్ట్ చేశానండి. అనుకోకుండా స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ ఇంత సక్సెస్ అయిందంటే దాని అంతటికీ కారణం మీరు అందరేనండి. మీరందరూ అంతంత దూరాల నుంచి కేవలం మన యూట్యూబ్ అండ్ మన ఇన్స్టా పోస్టులు చూసి, వీడియోస్ చూసి మనకి కొరియర్స్ చేస్తున్నారు. 1 మంత్ అయినా పర్లేదు అని మీరు ఇస్తున్న support కి నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అంటే thank you so much అనమాట ప్రతి ఒక్కరికి. అసలు thank you అనేది చాలా చిన్న పదం అండి.
అసలు ఎక్కడెక్కడ
ఎక్కడి నుంచోనండి, యూకే, యుఎస్ అని, కేరళ, కర్ణాటక, ముంబై, మహారాష్ట్ర, కోల్కత్తా ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇంకా మనకు సరిపోదన్నమాట వీడియో. అలా ప్రతి చోట నుంచి మనకైతే కొరియర్స్ వస్తున్నాయి, ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. సో ఇక్కడ ఈ బ్లౌజెస్ వచ్చేసి మనకి కలకత్తా నుంచి రత్న గారు మనకి కొరియర్ చేశారండి. ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం మనం ఒక 2 బ్లౌజెస్కి వర్క్ చేసి పంపించాము. అయితే వాళ్ళ రిలేటివ్స్ ఇక్కడ వైజాగ్లోనే ఉంటారనమాట. సో తనే వచ్చి కలెక్ట్ చేసుకుంటాను, స్టిచ్చింగ్ చేసేసి, వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసి రెడీగా ఉంచమన్నారనమాట. Thank you so much అండి రత్న గారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.